లోన్ తీసుకున్న వ్యక్తి చనిపోతే అప్పు ఎవరు తీరుస్తారు? హలో ఫ్రెండ్స్, మనలో చాలా మందికి తెలియని కానీ ప్రతి కుటుంబం తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన ఒక విషయం ఉంది. లోన్ తీసుకున్న వ్యక్తి అనుకోకుండా మరణిస్తే ఆ అప్పు ఎవరు చెల్లించాలి? బ్యాంకు ఎవరితో వసూలు చేస్తుంది? కుటుంబానికి ఏ హక్కులు ఉన్నాయి? ఏ భయం అవసరం లేదు. ఈరోజు ఈ అంశాన్ని చాలా సింపుల్గా చెప్పబోతున్నాను. ఈ విషయం గుర్తుంచుకోండి. వ్యక్తి చనిపోయినా లోన్ రద్దు కాదు, కానీ కుటుంబ సభ్యులు వ్యక్తిగతంగా మొత్తాన్ని చెల్లించవలసిన అవసరం లేదు. అంటే బ్యాంకుకి కొన్ని నియమాలున్నాయి. అన్నీ ఆ నియమాల ప్రకారం మాత్రమే. మరి ఆ నియమాలు ఏమిటి? ఒక్కో పాయింట్గా చూద్దాం. కో అప్లికెంట్ ఉన్నప్పుడు బాధ్యత ఎవరిది? ఒక లోన్లో భార్యాభర్త ఇద్దరి పేరు ఉంటే లేదా ఇద్దరు కలిసి లోన్ తీసుకుంటే ఆ వ్యక్తి మరణించిన వెంటనే బాధ్యత నేరుగా కో అప్లికెంట్ పైనే పడుతుంది. బ్యాంకు ఇలా వసూలు చేస్తుంది. కో అప్లికెంట్ ఈఎంఐలు కొనసాగించాలి. ఒప్పందంలో ఉన్న టర్మ్స్ ఎలా ఉన్నాయో అదే వర్తిస్తుంది. ఈ దశలో బ్యాంకు వారసుల దగ్గరకు రాదు. అంటే కో అప్లికెంట్ ఆ పూర్తి బాధ్యత. గ్యారంటీ ఇచ్చిన వ్యక్తి లీగల్ హెయిర్స్ ఎవరు? లోన్ తీసుకున్న వారికి కో అప్లికెంట్ లేకపోతే బ్యాంకు వెంటనే గ్యారంటీ ఇచ్చిన వ్యక్తిని సంప్రదిస్తుంది. గ్యారంటీ ఇచ్చిన వ్యక్తి చట్టపరంగా ఆ లోన్కి పూర్తి బాధ్యత వహించాలి. అతను కూడా చెల్లించకపోతే అప్పుడు బ్యాంకు లీగల్ వారసులను సంప్రదిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, వారసులు తమ వ్యక్తిగత డబ్బుతో చెల్లించవలసిన అవసరం లేదు. వారసత్వంగా ఇచ్చిన ఆస్తుల పరిమితిలో మాత్రమే బ్యాంకు వసూలు చేయగలదు. వారసుల వ్యక్తిగత ఆస్తులపై బ్యాంకుకు ఎలాంటి హక్కు లేదు. ఇది చాలా కుటుంబాలు తెలియని ముఖ్యమైన విషయం. లోన్ ఇన్సూరెన్స్ ఉంటే కుటుంబానికి జీరో టెన్షన్. చాలా బ్యాంకులు ఇప్పుడు లోన్ ఇన్సూరెన్స్ అంటే లోన్ ప్రొటెక్షన్ ప్లాన్ ఇస్తున్నాయి. అంటే లోన్ తీసుకున్న వ్యక్తి మరణిస్తే ఇన్సూరెన్స్ కంపెనీ మిగిలిన మొత్తంని బ్యాంకుకు చెల్లిస్తుంది. ఇది గృహ లోన్లో అత్యంత సాధారణం. టర్మ్ ఇన్సూరెన్స్ ఉన్నవారు కూడా ఇదే ఇన్సూరెన్స్ క్లెయిమ్తో లోన్ని కవర్ చేసుకోవచ్చు. అంటే కుటుంబానికి ఒక రూపాయి కూడా ఖర్చు కాదు. ఇక సెక్యూరిటీ లోన్లు బ్యాంకు ఆస్తిని స్వాధీనం చేసుకోగలదు. గృహ లోను, కార్ లోను, బంగారం లోను ఇలాంటి సెక్యూరిటీ లోన్లలో లోనుకు సంబంధించిన ఆస్తి బ్యాంకు దగ్గర పూచికత్తుగా ఉంటుంది. ప్రాణం పోయిన తర్వాత ఈఎంఐలు ఆగిపోతే బ్యాంకు ఆస్తిని స్వాధీనం చేసుకుంటుంది, వేలానికి పెడుతుంది. వచ్చిన మొత్తంలో లోన్ తీర్చుకుంటుంది, మిగిలిన మొత్తాన్ని కుటుంబానికి తిరిగిస్తుంది. అన్సెక్యూర్డ్ లోన్లు. పర్సనల్ లోన్లలో పరిస్థితి, పర్సనల్ లోన్కి ఎలాంటి ఆస్తి ఉండదు. అందువల్ల బ్యాంకు మొదట గ్యారంటీ వ్యక్తిని సంప్రదిస్తుంది. లేకపోతే మరణించిన వ్యక్తి ఆస్తులను మాత్రమే పరిశీలిస్తుంది. కుటుంబ సభ్యుల వ్యక్తిగత ఆస్తులపై ఒత్తిడి పెట్టలేరు. ఆస్తులు కూడా సరిపోకపోతే బ్యాంకు ఆ లోన్ను ఎన్ఏపి నాన్ పర్ఫార్మింగ్ అసెట్గా ప్రకటిస్తుంది. కేసు ముగుస్తుంది. కుటుంబంపై వ్యక్తిగత ఒత్తిడి చేయడం చట్టవిరుద్ధం. సింపుల్గా చెప్పాలంటే కో అప్లికెంట్ ఉంటే అతడే చెల్లించాలి, గ్యారంటీ ఉంటే గ్యారంటీ వ్యక్తే చెల్లించాలి.
వారసులు వారసత్వ ఆస్తుల వరకే బాధ్యత. ఇన్సూరెన్స్ ఉంటే మొత్తం రద్దు. సెక్యూర్డ్ లోన్ ఆస్తి స్వాధీనం, అన్సెక్యూర్డ్ లోన్ ఆస్తులు సరిపోకపోతే లోన్ రద్దు. ఫ్రెండ్స్, ఈ విషయాన్ని తెలియక చాలా కుటుంబాలు అన్నెసెసరీగా భయపడతాయి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.